పగటిపూట దొంగతనానికి పాల్పడిన నిందితుడు అరెస్ట్. సాంకేతిక ఆధారాలు లేనప్పటికీ చాకచక్యంగా కేసును ఛేదించిన పోలీసులు. కేసు ప్రాపర్టీ మొత్తం పదిహేడు పదిహేడున్నర తులాల బంగారు ఆభరణాలు రికవరీ. కేసు ఛేదనలో ప్రతిభ కనబరిచిన పోలీసు అధికారులను, సిబ్బందిని అభినందించిన జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్. పదిహేడు ఫిబ్రవరి గారా పోలీస్ స్టేషన్ తేదీ జనవరి ఇరవై రెండవ తేదీ క్రైమ్ నెంబర్ ఇరవై ఒకటి బై ఇరవై ఇరవై ఐదు నమోదు కాబడిన సాలిహుండం గ్రామం నందు ఊర్జన రమణమ్మ ఇంటి నందు పగటిపూట ప్రవేశించి ఇంటిలో గల బీరువాలో ప్లాస్టిక్ పెట్టినందు దాచి ఉంచిన వస్తువులు దొంగలించిన కేసులో నిందితుడిని గారా పోలీసు వారు అదుపులోనికి తీసుకుని కేసు ప్రాపర్టీ పదిహేడున్నర తులాల బంగారు ఆభరణాలు మొత్తాన్ని రికవరీ చేసినట్లు సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో కేసు పూర్వపరాలను శ్రీకాకుళం టౌన్ డీఎస్పీ సిహెచ్ వివేకానంద వివరించారు.
గుర్తు తెలియని వ్యక్తులు పట్టపగలే దొంగతనం చేశారు. ఆమె టీ కొట్టు పెట్టుకుంటే తన భర్త పండ్ల వ్యాపారం చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా ఉదయాన్నే వాళ్ళ వాళ్ళ వృత్తుల నిమిత్తం బయటకు వెళ్ళిపోతారు ఇంట్లో నుంచి. మళ్ళీ రాత్రికి తమ టైంలో ఇంటికి వస్తారు. పది పదకొండు గంటలకి ఆ వ్యాపారాలు ముగించుకుని ఇంటికి వస్తారు. అలాగే ఆ రోజు కూడా ఇరవై రెండో తారీఖు ఉదయం వెళ్ళిపోవడం, రాత్రి వచ్చి చూసుకునేటప్పటికి ఇంట్లో వస్తువులు కనిపించలేదు. అన్వేషిస్తారు, మొత్తం బంగారం అంతా కూడా పోయిందని గుర్తించి ఇరవై మూడో తారీఖున పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఇమీడియట్గా మా గారు ఎస్ఐ గారు, మా రూరల్ సిఐ గారు నేరస్థలానికి వెళ్ళడం, మొత్తం అంతా కూడా పరిశీలన చేయిస్తే నేరం జరగడం అనేది వాస్తవం. సుమారు పదిహేడున్నర తులాల బంగారం, ముందుగా పద్నాలుగు తులాల పద్నాలుగు తులాలే పోయినట్టుగా ఆమె గుర్తించారు. తర్వాత ఇంకా వెతికితే భర్త తాలూకా వస్తువులు కూడా పోయినాయని గుర్తించడం జరిగింది. మొత్తం పదిహేడున్నర తులాల బంగారం పోయింది. దాని మీద మా సిఐ గారు, ఎస్ఐ గారు ప్రత్యేక శ్రద్ధ కనపరిచి ఫింగర్ ప్రింట్స్ అన్నీ తీయడం అయింది. ఎక్కడా కూడా ఫింగర్ ప్రింట్స్లో ఎటువంటి మనకి క్లూ అనేది లభ్యం కాలేదు. తీసిన ఫింగర్ ప్రింట్స్ అన్నీ కూడా ఇన్మేట్స్ వచ్చినాయి, రాలేదు. అదర్ దాని మీద ఆ ఊరిలో పర్మనెంట్గా ఒక నిఘాని పెట్టారు. ఎందుకంటే it's a grave case. చాలా పదిహేడున్నర తులాలు అంటే చాలా ఎక్కువ మొత్తంలో పోవడంతో పర్మనెంట్గా ఆ ఊరిలో ఒక సిబ్బందిని పెట్టి అసలు ఏంది, ఎవరో లోకలే తీశారు, బయట నుంచి వచ్చినటువంటి నేరస్తులు కాదు అనేటువంటి వారికి ఉన్నటువంటి సమాచారం మేరకు వారు చేయడంతో ఒక అనుమానితుడిని అనుమానించారు. అతన్ని మొత్తం పికప్ చేయడం, అతని మీద నిఘా పెట్టడం, అతను ఖర్చు పెట్టే విధానము, అతను చేసే విధానాన్ని అన్నింటినీ పరిశీలన తీసుకుని అనుమానం మీద పికప్ చేసి ఇంట్రాగేట్ చేస్తే ఆ రాజు అని చెప్పి జోగి రాజు, అదే గ్రామానికి చెందినటువంటి ఆటో డ్రైవర్, అతను ఇవంతా కూడా బంగారం అంతా కూడా దొంగతనం చేసి చెప్పాడు.
అతను ఏంటంటే వీళ్ళని ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేస్తున్నాడు. వీళ్ళు ఉదయాన్నే తలుపులన్నీ వేసుకుని పనిలోకి వెళ్ళిపోతారు, సాయంత్రం రాత్రికి వస్తారు. ఇంతకు ముందు కూడా ఒకటి రెండు సార్లు ఈ ఇల్లు ఇలా అటెంప్ట్ చేయడానికి ట్రై చేశాడు, కుదరలేదు. ఆ ఇరవై రెండో తారీఖు ఏమైందంటే వీళ్ళు వెనకాతల డోర్ వేయడం మర్చిపోయారు. వాళ్ళు బిజినెస్కి వెళ్ళే పర్పస్ తొందరలో బ్యాక్ సైడ్ డోర్ వేయలేదు. అది వీడు అబ్జర్వ్ చేశాడు. అంటే వీడికి ఆల్రెడీ వీళ్ళ మీద కన్ను ఉంది, ఎందుకంటే ఇద్దరు ఇద్దరు పని చేస్తున్నారు, డబ్బు ఉంటుంది, బంగారం ఉంటుందని కన్ను ఉంది. సో వెంటనే ఆ బ్యాక్ సైడ్ డోర్ తీ వేసి ఉండకపోవడంతో దాని అడ్వాంటేజ్ తీసుకుని బ్యాక్ డోర్ నుంచి లోపలికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో తాళాలు ఎక్కడ పెడతారో తెలిసి ఆ తాళాలన్నీ తీసుకుని బీరువాలో ఉన్నటువంటి మొత్తం వస్తువులన్నీ పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి దాన్ని అతను ఆ ఇంటి దగ్గర ఒక స్పీకర్ బాక్సులు ఉంటాయి, ఆ బాక్సులో దాచి ఇవంతా ఉంచాడు, అవసరానికి వాడుకుందాంలే అని. ఆ పందాలో నిన్న ఒక ఆరు తులాల బంగారం అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అప్పులు తీర్చడం కోసం ఒక ఆరు తులాల బంగారాన్ని తీసుకెళ్ళి తనఖా పెట్టడానికి వెళ్తూ ఉంటే అప్పటికే అక్కడ నిఘాలో కంటిన్యూ నిఘాలో ఉన్నటువంటి స్టాఫ్ సిఐ గారికి ఎస్ఐ గారికి చెప్పడం, ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి అతన్ని నిన్న సాయంత్రం సుమారు మూడు గంటల సమయంలో అతన్ని పికప్ చేసి ఇంట్రాగేట్ చేస్తే అతను అడ్మిట్ అయ్యాడు. మొత్తం ఇంటాక్ట్ బంగారం, అంటే ఎంతైతే పోయిందో పదిహేడున్నర తులాలు వస్తువులు అలాగే మొత్తం వస్తువులన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ కేసులో మా సిఐ గారు, అలాగే మా గారు ఎస్ఐ, అలాగే వన్ టౌన్ ఎస్ఐ గారు రికవరీ విషయంలో, అలాగే ఆ సిబ్బంది అందరూ కూడా చాలా చక్కగా, ఎందుకంటే క్లూ ఉండి పట్టుకోవడం ఒక పద్ధతి, ఎటువంటి క్లూ లేకుండా ఇది దీన్ని ఏమంటామంటే ఛాన్స్ అఫెన్స్ అంటాం. అంటే అనుకోకుండా దొరికిందండి. అంటే is not a professional. యాక్చువల్గా జోగిరాజ్ అనేవాడు ప్రొఫెషనల్ నేరస్తుడు కాదు. అది మేము కష్టపడుతుంటే మీరు లేదనుకోవచ్చు, కానీ మేము నేను కూడా అందులో ఒక కమిటీలో మెంబరే, ఆర్డీఓ గారు మేమంతా కూడాను ఇవాళ కూడా ఇంకో కమిటీకి వెళ్తున్నాము. ఎక్కడా కూడా ఆపేదేం లేదండి. బిల్లు లేకుండా ఉంటే మొన్న పద్నాలుగు వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అన్నీ కూడా మైన్స్ అండ్ డిపార్ట్మెంట్ పంపడం జరిగింది. వారే డిస్పోజ్ చేస్తారు. పోలీస్ మైన్స్ అండ్ మినరల్స్ డిపార్ట్మెంట్కి రెవెన్యూ వారి సహకారంతో మేము చెక్ పోస్ట్ దగ్గర బిల్లులు లేకుండా వెళ్ళిన అన్ని వెహికల్స్ని కూడా మైన్స్కి అప్పగించడం జరిగింది. మొన్న ఒక రోజే కాదు, అంతకు ముందు కూడా నాలుగేసి బళ్ళు, ఐదేసి బళ్ళు ఎప్పుడో.